నెల్లూరు ఇస్కాన్ సిటీలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఫిల్మ్ స్టూడియో ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో అనేక సినిమాలు షూటింగ్ జరుపుకుంటున్నాయని, డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం తదితర షూటింగుల కోసం స్టూడియో నిర్మించామన్నారు. నెల్లూరులో సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి తన వంతు కృషిగా స్టూడియోని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రమణారెడ్డి, ఇరవై ఐదు కళాశాల ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, హరినాథ్ రెడ్డి, అమీర్ జాన్, భాస్కర్, అన్ని విభాగాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ
నిజంగా చెప్తుంటే మిమ్మల్ని అందరూ చూస్తుంటే నాకు చాలా ఆనందం వేస్తుంది. నెల్లూరు జిల్లాకి ఇటువంటి ఒక స్టూడియో రావడం మన
సినిమా నెల్లూరు సినిమా అసోసియేషన్ నుంచి, ఎందుకంటే ఇప్పటికే మొదట వారి శ్రీ భాస్కర్ రెడ్డి గారు,
ఆ ఫ్యాన్ ఆపాలనా? అది ఆపాలా ఫ్యాన్?
రత్నం గారు, భాస్కర్ గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు.
ఓకేనా? Thank you Sai, thank you very much. Short films association, అలాగే అనిల్ గారు, మీ అందరికీ రమణారెడ్డి గారికి ఇరవై ఐదు కళా సంఘాల తరపు నుంచి చిరు సత్కారం. షంషుద్దీన్ గారికి ఇరవై ఐదు కళా సంఘాల నుంచి చిరు సత్కారం. తదు తదుపరి శ్రీ కోసూరు రత్నం గారికి శృతి వృద్ధాశ్రమం అధినేత, దాదాపు నూట ఇరవై మంది వృద్ధుల్ని సాగుతున్నటువంటి వ్యక్తి. గట్టిగా ఒకసారి చెప్పట్లు, మనం ఇంట్లో ఒకరి ఇద్దరితో సాగాలంటేనే కష్టం, అంటే నూట ఇరవై మంది వృద్ధుల్ని సాగుతున్నారు ఆయన. అలాగే డాక్టర్ అమీర్ జాన్ గారు, డాక్టర్ ఆ స్టూడియో రూపశిల్పి బిరుదు కూడా ఇచ్చాడు ఆయనకి.
జూనియర్ ఎలాగా నేను బ్రహ్మాండంగా అనుకుంటుంటే నెల్లూరు బ్రహ్మి.
కోఆపరేట్ చేయండి. నాయుడు గారు, మేడం గారు ఇరవై ఐదు కళా సంఘాల తరపు నుంచి గారికి చిరు సత్కారం. వాసవి గారికి. తదుపరి మహాలక్ష్మి గారు, nine arts studio fitness and gym అంటే ఇస్తున్నారు V L C C V L C C training centre. ఇద్దరిలో ఒకరు శిరీష్ గారు, తర్వాత శ్రీదేవి గారికి సత్కారం. నెల్లూరు బాగి నాతో పాటు యాక్ట్ చేసిన నెల్లూరు కామెడీలో చాలా చక్కగా చేస్తున్నాను, మంచి ఆర్టిస్ట్ మేడం మీరు, thank you. తర్వాత స్వాతి గారు, నెక్స్ట్ పురస్కారం స్వాతి గారికి.
Sir, very much madam, thanks for coming. ఏ ఏ కార్యక్రమం ఉన్నా మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తున్న డాక్టర్ సునీత నాయుడు గారికి. రెడీగా.
ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడిన తర్వాత అనేక కళా సంఘాలతో ప్రోగ్రాం చేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టి సినిమా నెల్లూరులో ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ఇరవై ఐదు కళా సంఘాల సపోర్ట్తో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. తెలుగువారే నటించాలని ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్నాం. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. కాబట్టి దాంతోపాటు నెల్లూరులో ఒక స్టూడియో కావాలి అంటే ఎక్కడెక్కడ లొకేషన్స్ లేకుండా తిరుగుతారు కాబట్టి ఒక స్టూడియో ఇవ్వమని చెప్పి ఇస్కాన్ సిటీలో ఈరోజు ఇరవై ఐదు కళాశాల తరఫున ప్రారంభించాము. ఈ స్టూడియో మనకి సినిమా సెట్ కోర్టు సీన్స్ కానీ పోలీస్ స్టేషన్ సీన్స్ కానీ అన్నీ రెడీమేడ్గా ఉంటాయి. మీరు ఎవరైనా వచ్చి కూడా చేసుకోవచ్చు. ఎవరు కూడా ఫ్రీగా సర్వీసు ఒక రూపాయి తీసుకోము. ఈ ఈ స్టూడియో ఇరవై ఐదు కళాశాల అంకితము. మీరు ఎవరైనా కూడా సినిమా తీసుకోవాలన్నా, డిస్కస్ చేసుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా, ప్రొడ్యూసర్ డైరెక్టర్ రావాలన్నా అన్ని ఏర్పాటు చేసే కాబట్టి ఈ స్టూడియో మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ స్టూడియో ఏర్పాటు చేశాము. ఈ స్టూడియోలో మా కన్వీనర్స్ అన్నారెడ్డి గారు, హరిబాబు గారు, భాస్కర్ గారు, కోసూరత్నం గారు, అమీర్జార్ గారు, వీళ్ళందరూ కూడా కష్టపడారు. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ రాబో రోజుల్లో సినిమా రంగం హబ్బుగా సినిమా పరిశ్రమ నెల్లూరు రావాలని ఉద్దేశించే గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్ణయించాము. వారు కూడా సరే అన్నారు. కాబట్టి రాబో రోజుల్లో నెల్లూరులో ఒక సినిమా హబ్బుగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ సినిమాలు చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులు అందరూ కూడా శిరోజీవ నమస్కరించుకుంటూ మాకు పిలుపు అంగంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేడము సునీత గారు, డాక్టర్ గారు, అలాగే సుప్రియ గారు, శ్రీమతి నెల్లూరు, అలాగే మన మహా మహాలక్ష్మి గారు, వర్షిత గారు, మిగతా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీ అందరి సహకారంతో స్టూడియో సక్సెస్ కావాలని కోరుకుంటూ ఇది కానీ సక్సెస్ అయితే మరొక స్టూడియో నిర్మాణం కూడా ఏర్పాటు జరుగుతుంది తెలియజేస్తూ సెలవు
నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని ఇక్కడ అతిథులుగా ఇన్వైట్ చేయడం. ఇక్కడ చాలా మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది.
తీసుకుంటాను.
కృష్ణారాత్రి గారు ఏ ప్రోగ్రామ్ చేసినా చాలా సక్సెస్ఫుల్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం అంటే అందరి వల్ల పాసిబుల్ అయ్యేది కాదు. ఏంటంటే అందరి దగ్గర డబ్బులు సంపాదిస్తారు. ఆయన ఒక మాట చెప్తుంటారు, డబ్బులు సంపాదిస్తుంటారు కానీ బట్ దాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అవుతుంది. ఈయన ఎన్నో పొలిటీషియన్ కాకపోయినా ఒక కామన్ మ్యాన్ గా ఉండి ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారంటే నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి ఈ హబ్ని ఇలాంటి స్టూడియోని ఫ్రీగా ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. దానికి తగ్గ టాలెంట్కి తగ్గ వాళ్ళు అన్ని యూజ్ చేసుకోలేకపోతారు. వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఇది ఫ్రీగా వచ్చేసి వితౌట్ కాస్ట్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంది. అందరు కూడా వచ్చేసి మన నెల్లూరు అంటే కళలకి నెంబర్ వన్ అని అందరికి తెలుసు. ఎంతో మంది కళాకారులు ఇక్కడికి వచ్చారు. అలాంటిది చిన్న చిన్న టాలెంట్స్ ఉన్న వాళ్ళందరూ ఇది యూజ్ చేసుకొని ఇది నెల్లూరు ఒక మంచి హబ్గా తయారు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మీ మీ అందరికీ తెలుసు, అమరావతి కృష్ణారెడ్డి గారు ఇస్కాన్ సిటీలో స్టూడియోని గొప్పగా ప్రారంభోత్సవం చేశారు. సో మా ముగ్గురిని ఇన్వైట్ చేశారు. Specially thank you sir. కళాకారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని ఆ దృష్ట్యా ఈరోజు ఇక్కడ ఎక్కడికో వెళ్ళి సిటీస్లలో వాళ్ళు షూటింగ్స్ చేసుకుంటున్నారని చెప్పి ఇక్కడ వాళ్ళందరి కోసం కూడా ఈ స్టూడియో కట్టడం జరిగింది. సార్కి కళలని, కళాకారుల్ని అభిమానించాలంటే చాలా ఒక సపోర్టింగ్, ఒక ఎంకరేజ్ ఇవ్వాలంటే చాలా ఇష్టము.
మోపూరు భాస్కర్ నాయక్ గారి తరపు నుంచి వారి బృందం, సుమనం గారు వారి బృందం కృష్ణారెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేస్తున్న కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేదిక మీద నుంచి భాస్కర్ నాయుడు గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.